ఓం దాసరి ఫిల్మ్ అవార్డు ఆయన మహా, ఓం దాసరి ఫిల్మ్ అవార్డు ఆయన మహా, ఓం దాసరి ఫిల్మ్ అవార్డు ఆయన మహా, ఓం దాసరి ఫిల్మ్ అవార్డు ఆయన మహా. ఇలా మాకు రావాల్సిన అవార్డులు అడిగి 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 ఇలా నాలుగు సంవత్సరాలు ధ్యానంలోనే గడిచిపోయాయి. మాకు రావాల్సిన అవార్డులు అడిగి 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 ఇవ్వకపోతే శపించే మహర్షిని కాదు సార్ నేను. మాకు ప్రకటించిన అవార్డులు ఇవ్వకుండా మమ్మల్ని అవమానించే దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీని దారిలోకి తేవడానికి ఎంతకన్నా తెగించే మూర్ఖుని సార్ నేను. దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ మాట నిలుపుకుంటే నా ప్రేమ హృదయాన్ని చూస్తారు, లేదంటే నా ప్రణయాన్ని చూస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. నాలుగేళ్ల క్రితం దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీకి మాకు మధ్య ఏం జరిగింది ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. నా పేరు కోయ రాజా. అందరూ ముద్దుగా STYLEKING RAJA అని పిలుస్తుంటారు. నా గురించి మీకు నాలుగు మాటలు చెప్పాలి. నాకు సినిమాతో ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంది. నాకు సినిమా అంటే పిచ్చ. ఆల్రెడీ ఈ వీడియో చూసే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సినిమా అంటే నాకు ఎంత పిచ్చ అంటే ప్రతి విధవని నమ్మేస్తూ, ప్రతిసారి మోసపోతూ, అడిగిన కాడల్లా డబ్బులు కట్టి ఆఖరికి రోడ్డున పడిపోయేంత ఇష్టం. అయినా నేనెప్పుడూ బాధపడను, ఎందుకంటే ఎక్కడ పోయింది అక్కడే వెతుక్కోవాలి. అలాగే కళాకారులన్నా సరే నాకు చాలా ఇష్టం. అది సినిమా, సీరియలా, నాటకమా అనే తేడా లేదు. కళాకారులైతే చాలు నాకు పెచ్చంతే. నాకు షూటింగ్లో చేయడం అన్నా ఇష్టమే, లేదా షూటింగ్ చూడడం అన్నా ఇష్టమే. ఎంతలా అంటే గంటలు కాదు, పూటలు కాదు, రోజులు తరబడి ఎంతసేపు అయినా సరే అలా చూస్తూ ఉండిపోతాను. నాకు అంత ఇష్టం. ఇష్టమైన మనిషి, ఇష్టమైన పని ఎప్పుడు బోరు కొట్టవు.